భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజ స్వామి వారి చరితామృతం ఆరో భాగం ఈరోజు చెప్పుకుంటాం. ఇప్పటి వరకు కూడా ఐదు భాగాలు చెప్పుకున్నాం. శ్రీ రామానుజాచార్య వారి యొక్క వైష్ణవ సిద్ధాంతం, అలాగే యాదవ ప్రకాశుల వారి యొక్క అద్వైత సిద్ధాంతం, ఈ రెండు కూడా రెండు వేరు వేరు మార్గాలు. అద్వైత సిద్ధాంతం ప్రకారం జీవులు భగవంతుడు ఒకటే. కానీ వైష్ణవ సిద్ధాంతం ప్రకారం జీవులు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క దాసులు. యాదవ ప్రకాశుల వారి యొక్క బోధనలు ప్రతిసారి కూడా నచ్చేవి కావు రామానుజాచార్యుల వారికి. రామానుజాచార్యులు వారు వైష్ణవులు, విష్ణు భక్తులు, ప్రతిసారి కూడా భక్తి మార్గం గురించే చెప్పేవారు రామానుజాచార్యులు వారు. యాదవ ప్రకాశులు వారు ఒకసారి విద్యార్థులందరినీ పిలిచి రహస్యంగా ఒక మీటింగ్ పెట్టుకున్నారు. యాదవ ప్రకాశులు వారు అంటున్నారు విద్యార్థులతోటి, మీరందరూ కూడా చాలా ఉత్తమ విద్యార్థులు, మీలో ఎవరు కూడా నా యొక్క బోధనలకి వ్యతిరేకంగా ఎప్పుడు ఏం మాట్లాడలేదు. కానీ ఈ రామానుజాచార్యులు ఉన్నాడు, ప్రతిసారి కూడా నా బోధనలకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఈ ఆది శంకరాచార్యులు వారి యొక్క అద్వైత సిద్ధాంతానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. మీరు ఇంతమంది ఉత్తమ స్టూడెంట్లు, తెలివైన వారు ఉన్నారు, మీరందరికీ నా యొక్క బోధనలు నచ్చుతున్నాయి, కానీ రామానుజుడికి నచ్చటం లేదు. ప్రతిసారి కూడా ఈ యొక్క భక్తి మార్గం గురించి చెప్తున్నాడు, కానీ వేదాలకు సరైన వ్యాఖ్యానం అద్వైత సిద్ధాంతం. ఆ విషయం నాకు తెలుసు, మీకు తెలుసు. సరే, ఈ రామానుజుడు ప్రతిసారి నా బోధనలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఏదో విధంగా ఈ బాధ నుంచి, ఈ దుఃఖం నుంచి నాకు చాలా దుఃఖం వేస్తుంది, నాకు చాలా బాధ వేస్తుంది, ప్రతిసారి నా బోధనలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఈ ఆటంకం నుంచి ఎలా తప్పించుకోవాలి? రామానుజుడిని ఏదో విధంగా ఈ దారిలో నుంచి మనం ఆపాలి. వైష్ణవ సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తున్నాడు, మరి ఈ మార్గం నుండి మనం ఆపాలి ఏదో విధంగా. అప్పుడు కొంత ఒక స్టూడెంట్ లేచి నిలబడ్డాడు. సరే సరే స్వామి, రామానుజుడిని స్కూల్కి, మన యొక్క గురుకులానికి రాకుండా చేయండి, ఇక గురుకులానికి రావద్దని చెప్పేసేయండి. అప్పుడు యాదవ ప్రకాశ్లు వారు అన్నారు, ఇలా చేయడం వలన వైష్ణవ సిద్ధాంతం ఇంకా బయట ప్రచారం చేస్తాడు అతను. ప్రస్తుతం మన స్కూల్లోనే చెప్తున్నాడు, ఇక బయటికి వెళ్ళిపోయాడంటే మొత్తం సర్వత్రా వైష్ణవ సిద్ధాంతం ప్రచారం చేస్తాడు. ఇంకొక స్టూడెంట్ లేచి నిలబడ్డాడు. స్వామి స్వామి, ఇప్పుడు రామానుజుడు కొత్తగా వైష్ణవ సిద్ధాంతాల్ని రాయడం కూడా మొదలుపెట్టాడు. సర్వత్రా ఇటువంటి పుస్తకాలు కూడా రాస్తున్నాడు రామానుజాచార్యుడు. యామునాచార్యులు వారు అలాగే శ్రీరంగ క్షేత్రం అక్కడున్న వైష్ణవులు కూడా మెచ్చుకుంటున్నారు రామానుజుడిని అని ఒక స్టూడెంట్ అన్నాడు. యాదవ ప్రకాష్లు వారు ఆశ్చర్యపోయారు, అవునా, అయితే ఇతన్ని ఏదో విధంగా చంపైనా సరే, యాదవ ప్రకాష్లు వారు అంటున్నారు, చంపైనా సరే ఈ యొక్క వైష్ణవ సిద్ధాంతాన్ని ఆపాలి, ఈ యొక్క అద్వైత సిద్ధాంతాన్ని రక్షించాలి, ఏదో విధంగా రామానుజుడిని చంపడానికైనా వెనకాడకూడదు అని అన్నారు యాదవ ప్రకాష్లు వారు. సరే, ఏ విధంగా పథకం వేయాలి? ఈ యొక్క రామానుజుడిని హతమార్చాలి, చంపేయాలి, కానీ ఆ పాపం అంటుకోకూడదు, కానీ ఎవరికి తెలియకూడదు, ఇటువంటి పథకం మనం వేయాలి అని యాదవ ప్రకాష్ వారు అన్నారు. అక్కడున్న విద్యార్థులు వారందరూ కూడా కొంతమంది కొన్ని కొన్ని ఉపాయాలను చెప్తున్నారు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని. అప్పుడు యాదవ ప్రకాష్లు వారు అంటున్నారు, నాకు ఒక ఉపాయం తట్టింది, చెప్పంటారా? ఆ విద్యార్థులు అన్నారు, సరే స్వామి చెప్పండి చెప్పండి, ఏం ఉపాయం? మనమందరం కూడా ఉత్తర భారతం యాత్రకు వెళ్తాం, గంగా నది స్నానం చేసే నెపంతో ఈ యొక్క రామానుజుడిని కూడా మనం ఆహ్వానిస్తాము, మనతోటి తీసుకెళ్తాం యాత్రకి. రామానుజుడిని ఈ మార్గమధ్యంలో వారణాసికి ఇక్కడికి ఎంతో దూరం ఉంది, ఈ మార్గమధ్యంలో ఎన్నో అడవులు వస్తాయి, ఏదో ఒక అడవుల్లో ఇతన్ని మనం చంపేద్దాం, హతమార్చేద్దాం అందరం కలిసి. ఈ విధంగా చంపడం వలన మనం ఎలాగో వారణాసి వెళ్తాము, గంగలో స్నానం చేస్తాము, ఈ బ్రాహ్మణుడు చంపిన పాపం కూడా మనకి అంటుకోదు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత జనాలందరూ అడుగుతారు, బంధువులు వాళ్ళు వీళ్ళు, అరే రామానుజుడు కనిపించడం లేదు, ఏమైంది ఏంటి అని. అప్పుడు మనం చెప్పేద్దాం, ఏదో ఒంట్లో బాగాలేదు చనిపోయాడు, లేకపోతే అడవిలో కనిపించకుండా పోయాడు, ఏ మృగమో తినింది, ఏదో ఒకటి చెప్పేద్దాం. కనుక ఈ విధంగా ఇతని బెరదడం నుండి, ఇతని ఆటంకం నుండి మనం తప్పించుకోవచ్చు అని యాదవ ప్రకాష్ వారు అన్నారు. మిగతా విద్యార్థులందరూ కూడా, స్వామి చాలా మంచి పథకం వేశారు, అలాగే చేద్దాం మనం అందరం కూడా. సరే సరే మీ ఇళ్ళల్లో మీరు చెప్పండి, ఇలా గంగాయాత్రకి మీరు అనుమతి తీసుకోండి మీ ఇళ్ళల్లో. సరే రామానుజుడు వస్తాడు, వచ్చిన తర్వాత నేనే చెప్తాను అని రామానుజుడు తర్వాత వచ్చారు. అధ్యాపకుడు అన్నారు యాదవ ప్రకాష్ వారు, సరే ఇలా మేమందరం కూడా గంగాయాత్రకు వెళ్తున్నాము, నువ్వు కూడా ఇంట్లో అనుమతి తీసుకొని మాతోటి రా, నువ్వు వస్తే బాగుంటుంది, ఎంచక్క గంగా స్నానం చేస్తాము, రకరకాల తీర్థయాత్రలను దర్శిస్తాము అని అంటారు యాదవ ప్రకాశుల వారు. రామానుజుడు కూడా ఆనందపడిపోతాడు. అబ్బా, గంగలో స్నానం చేస్తాను, ఎన్నో తీర్థయాత్రలను దర్శిస్తాను ఉత్తర భారతంలో అని చెప్పి రామానుజుడు కూడా తన యొక్క ఇంట్లో అమ్మగారికి అందరికి చెప్పారు. ఈ విషయాలన్నీ జరుగుతుండగా మనం చెప్పుకున్నాం, శైలపూర్ణుడు ఒక గొప్ప వైష్ణవుడు, భక్తుడు, యామునాచార్యుల యొక్క శిష్యులు. ఈ శైలపూర్ణుడి యొక్క కే ఇద్దరు చెల్లెళ్ళు, కాంతిమతి, దీప్తిమతి. కాంతిమతికి శ్రీ రామానుజాచార్యులు వారు జన్మించారు, దీప్తిమతికి గోవిందుడు. ఈ గోవిందుడు ఇవన్నీ గమనిస్తున్నారు. సరే సరే, ఇవి అసలు నిజానికి యాదవ ప్రకాష్ వారికి మా అన్నయ్య రామానుజుడికి అసలు ప్రతిసారి కూడా బోధనలో ప్రతిసారి ఆయన ఒకటంటే ఈయన ఇంకొకటి అనేవారు. సరే, యాత్రకి రామానుజుని కూడా తీసుకెళ్తున్నారు, వాళ్ళు ఇంకేదన్నా పథకం వేస్తున్నారా ఏంటి? గోవిందుడు ఆలోచించాడు. సరే సరే, ఈ యాత్రలో నేను కూడా వెళ్ళాలి వెళ్తాను. సరే, ఇంట్లో అన్నారు, అన్నయ్యతో కూడా నేను కూడా వెళ్తాను యాత్రకి అని గోవిందుడు అన్నాడు. ఇంట్లో ఒప్పుకున్నారు. సరే సరే, ఇద్దరు కలిసి వెళ్ళండి యాత్రకి, గంగలో స్నానం చేస్తాము, రకరకాల పుణ్యయాత్రల్ని దర్శిస్తాము అని ఇద్దరు అన్నారు. సరే, ఇంట్లో ఒప్పుకున్నారు. యాదవ ప్రకాశుడు తన యొక్క పథకం ప్రకారం అందరినీ సచేతనం చేశారు. ఇలా ఇలా మనం మార్గమధ్యంలో రామానుజుడిని సంహరించేద్దాము, చంపేద్దాము, హతమార్చేద్దాము ఏదో విధంగా. ఇక శాశ్వతంగా మనకి మన యొక్క అద్వైత సిద్ధాంతం ప్రచారంలో ఈ దారిలో ఆటంకం కేవలం రామానుజుడు. ఈ ఆటంకం తప్పిపోతుంది అంతటితోటి. ఇలా మనము పథకం వేద్దాము అని చెప్పి యాదవ ప్రకాశ్లు వారు తన యొక్క ప్రియమైన విద్యార్థులతోటి మధ్య మధ్యలో పథకం గురించి చెప్పుకునేవారు. మిగతా ఎనిమిది ఏడో భాగంలో నిజానికి యాత్రలో ఏం జరిగింది, రామానుజుడు ఎలా తప్పించుకున్నాడు, ఈ విషయాల గురించి మనం ఏడో భాగంలో చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ.